ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. అరవై ఐదవ కీర్తన నాలుగవ వచన భాగం. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఇది దావీదు యొక్క అనుభవము. ఆనందము మందిరములోనే. నేను సంతృప్తిగా మేలు పొందెదను, పోషించబడుదును. ఉచితమైన గోధుమతోనూ జుంటి తేనెతోనూ దేవుడు నన్ను బలపరుచును. పరిశుద్ధాత్మ జీవజలముతో నేను దప్పిక తీర్చుకుందును అనునది దావీదు యొక్క నమ్మకము. గనుక ప్రార్థన కొరకు బయలుదేరినప్పుడెల్లా ఆయన మనలను మేలుతో నింపునని మరువవద్దు. పొంగిపొర్లి అనుభవముతో మనలను ఆశీర్వదించును. మన ప్రాణాత్మ శరీరములకు ప్రాయచిత్తము కలిగించినది ప్రభువు మహిమ గల ప్రసన్నతయే. దేవాలయములోనికి వచ్చి కొన్ని గంటలు గడుపుచుండగా మన హృదయములలో ఉత్సాహము, దైవిక సంతోషము పుట్టుచున్నది. ఆనాడు జనులను ఆశీర్వదించుమని యాజకులను ఆజ్ఞాపించిన దేవుడు ఎలాగూ ఆశీర్వదించవలెననియు సెలవీయబడినది. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక.
అనేకమైన ప్రాముఖ్యమైన మాటలు ఈ ఆశీర్వచనములలో ఉన్నను ముఖ్యముగా సన్నిధి కాంతి అనబడినది ప్రాముఖ్యత మనము గుర్తించాలి. కృపాకాలమందు జీవించుచున్న మనము మహిమగల ప్రభు సన్నిధిని, ప్రసన్నతను ఎక్కువగా కోరుకోవాలి. హెబ్రీ గ్రంథకర్త సమాజముగా కూడుకొనుటను గూర్చి విశ్వాసులను హెచ్చరించుచుంటాడు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పుకొనవలెనని ఆలోచింతుము అంటూ పదవ అధ్యాయములో సెలవిస్తూ ఉంటాడు. వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు శ్రేష్టమైనవి. వాటికంటే అతి శ్రేష్టమైనది సంఘముగా కూడి ఆయనను ఆరాధించి ప్రార్థించుట, దేవుని వాక్యమును గైకొని వాక్యానుసారముగా జీవించుట, విశ్వాసములో బలపడుట అనేటువంటివి చాలా గొప్పవి. వీటిని మనము సాధించగోరే వారముగా ఉండగలగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చెయ్యనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివై ఉన్న మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. మేము నీ ఆవరణములో నివసించున్నట్లు దేవా, ఇదిగోన్న తండ్రి, మా యొక్క మనసులను ప్రేరేపితులను గావింపచేయండి. నీ ఆవరణములో నివసించుట ద్వారా కలిగే మేలుతోనూ తృప్తితోనూ ధన్యతతోనూ మమ్మలను ఆయుక్తపరచండి. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండును గాక. ఆమేన్.